Hi friends, you are watching, welcome to my channel Venky Riji. ఒకే చెట్టుకు కాసిన టమాట కాయల నుండి ఈరోజు చట్నీ చేస్తున్నానండి. ఇలా పచ్చి టమాట కాయలు ఇలా తెంపి టమాటా చట్నీ కోసం అయితే తీసుకున్నాను. ఎలా చేస్తానో ప్రాసెస్ చూడండి. ముందుగా అయితే టమాటాలు ఇలా వాటర్లో వేసుకొని కడుక్కున్నాను. టమాటాలు కట్ చేశాను. 5 or 6 టమాటాలు అలా తీసుకున్నాను. ఇలా అయితే ఫస్ట్ బాండి తీసుకొని మిరపకాయలు అయితే వేయించుకున్నాను. చూడండి, ఇలా చాలా టేస్టీగా ఉంటుంది పచ్చి టమాట కాయల చట్నీ. ఇలా ముందు మిరపకాయలు అయితే వేగాక తర్వాత ఇవి తీసాక టమాటాలు కూడా ఇలాగే వేయించాలి. ఇలా నేనైతే కుక్కర్ గిన్నె తీసుకొని ఇవి వేగాక పచ్చిమిరపకాయలు ఇలా వేసాను. తర్వాత కొద్దిగా ఆయిల్ అందులోనే మళ్ళీ టమాటా కాయలు ఇలా కట్ చేసినవి వేసి వేయించాను. వేగించాక మనకు కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్, పసుపు, చింతపండు యాడ్ చేసుకోవాలి. ఇలా మనము టమాటాలు కుక్ చేసేటప్పుడే ఇలా ఇవి యాడ్ చేసుకొని కొద్దిగా ఆయిల్లోనే ఉడకనివ్వాలి. ఇలా పసుపు కూడా కొద్దిగా యాడ్ చేశాను. చింతపండు, పసుపు, సాల్ట్ కావాల్సి సాల్ట్ వేసుకోవాలి, లేకుంటే చట్నీ వేయించేటప్పుడు వేసుకోవాలి. కుక్కర్ గిన్నెలో ముందుగా వేసుకున్న పచ్చిమిర్చి వేయించాక కొద్దిగా పల్లీలు కూడా వేయించాను. అలాగే జీలకర్ర, ఉప్పు, వెల్లుల్లి పాయలను ఇలా యాడ్ చేశాను. కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేశాను. ముందుగా గ్రైండర్కి అయితే ఇలా వేయించుకోవాలి. పొడి పొడిగా అయినాక ఇక వాటర్ వేసుకొని మెదగనివ్వాలి. తర్వాత ఇలా యాడ్ చేయాలి. టమాటా యాడ్ చేసి సన్నగా మిక్సీ పట్టాలండి.
ఫైనల్గా చట్నీ ఇలా రెడీ అయింది. నేనైతే ఇలా నూనె వేసి పోపు వేసాను. పోపులో కరివేపాకు, కొత్తిమీర, ఒట్టిమిరపకాయలు వేయాలి. బాయ్.